సూర్యశక్తి లేని జీవితం అనేది ఉండదండి. సూర్యశక్తి గనక భూమిపై పడకపోతే ఇక జీవితం అనేది ఉండదు. అందుకని ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరూ కూడా నిత్యం కుల మత భేద వర్గాలు తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా నిత్యం ఉదయం సూర్యోదయం సమయంలో, సూర్యాస్తమయం సమయంలో అగ్నిహోత్రం చేయడం అలవాటు చేసుకోండి. ఇలా మీరు నిత్యం చేయటం వలన మీ ఇంటి మీద, మీ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ మీద స్పిరిచువల్గా ఒక ఆరా ఏర్పడుతుంది. స్పిరిచువల్గా ముందుకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి, ఎలా వెళ్ళాలో తెలియని వాళ్ళకి కూడా ఈ అగ్నిహోత్రం చేయటం అనేది ఒక స్వచ్ఛమైన అవకాశం అండి. ఇది ఒక స్వచ్ఛమైన అవకాశం. దీనిని మనం చేయటం వల్ల మనం ఆధ్యాత్మికంగా కూడా ముందుకు వెళ్ళిపోతాము. మనకి మంచేది చెడేది అనేది క్లియర్గా తెలుస్తుంది. ఏది ప్రకృతి విరుద్ధమైన పని, ప్రకృతి అనుకూలమైన పనులు కూడా మనకి క్లియర్గా అన్నీ కూడా తెలిసిపోతాయండి. అలాగే మనకి ఎటువంటి క్లిష్టమైన పరిస్థితులు ఉన్నా వాటిని కూడా మనం దాటివేయచ్చు. మనం బయటికి వెళ్ళేటప్పుడు ఈ అగ్నిహోత్రం చేసిన భస్మాన్ని మనం నుదుటిన ధరించడం వలన మనం ఏ పనిలోనైనా సరే విజయం సాధించవచ్చు.